తెలంగాణ ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి వెళ్ళారు. అసలు ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కేంద్ర పరిధిలో ఉన్నాయి కాబట్టి కేంద్రం ఎటువంటి చర్య తీసుకోవటం లేదు అనే ఉద్దేశంతో తమకున్న భాగాన్ని తాము రక్షించుకోవాలనే ఉద్దేశంతో సగం డ్యామ్ వరకు వెళ్ళారు పోలీసులు. ఎందుకంటే అంతకుముందే తెలంగాణ పోలీసులు వచ్చి కూర్చున్నారు అక్కడ, మొత్తం ఆక్యుపై చేసుకుంటామని. సో వీళ్ళ పార్ట్, వీళ్ళ భాగాన్ని తాము రక్షించుకోవాలని జగన్మోహన్ రెడ్డి పోలీసులు పంపించాడు. అందుకు ఈ రోజున రేవంత్ రెడ్డి ఆ రోజున ఏమన్నాడు, ఎన్నికల సమయం కాబట్టి ఎవరు అడిగారు, ప్రశ్నించారు, ఏమండి వాళ్ళు వచ్చారంట కదా అంటే, ఇదంతా కేసీఆర్ స్టంట్ చేస్తున్నాడు కావాలని, ఇది ఎలక్షన్ కోసం చేసిన స్టంటే, ఎలక్షన్ అయిపోగానే మామూలు అయిపోతుంది, దీనికోసం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదని హుందాగానే జవాబిచ్చారు. కానీ ఈ రోజున ఏమైందో, జగన్మోహన్ రెచ్చగొట్టాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉండే అపోజిషన్ పార్టీ లాగా పక్కా రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. చాలా సిగ్గుపడాల్సిన విషయం అది. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి తుపాకులు వేసుకొచ్చావు నువ్వు నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి, అప్పుడెప్పుడో ఇప్పుడు రా చూస్తాను అన్నట్టు ఇది ఆకు రౌడీ లెవెల్లో మాట్లాడాడు. తను మర్చిపోయాడు కొంతసేపు, తను ముఖ్యమంత్రి నేను అనుకుంటాను. సో ఆ విధంగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ రోజున అది కేంద్ర బలగాల ఆధీనంలో ఉంది నాగార్జున సాగర్. ఈ ప్రాజెక్టులన్నీ కూడా కేంద్ర బలగాల ఆధీనంలో తీసుకున్నాయి. ఆ రోజున గట్టిగా జగన్మోహన్ రెడ్డి నిలబడబట్టి తప్పని పరిస్థితుల్లో కేంద్ర బలగాలు అప్పటి వరకు నాంచిన వ్యవహారాన్ని మానేసి ప్రాజెక్టులను తమ ఆధీనంలో తీసుకున్నాయి. కానీ ఈ రోజున రేవంత్ రెడ్డి రమ్మను పోలీసులు తీసుకుని, మరి పోలీసులు తుపాకులు తీసుకున్నట్టు పోలీసుల దగ్గర తుపాకులు లేకుండా ఏముంటాయి, చూపురు కట్టలు ఉంటాయా? ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు ఆయన. తననేదో ఈ మధ్యన ఏదో కొంచెం ఏడిసినట్టు అర్థమవుతోంది కొన్ని ఛానల్స్లో, ఆంధ్రజ్యోతిలో నన్ను అక్కడ ఏమని తన కంగ్రాచులేట్ చేయలేదు ముఖ్యమంత్రి టెలిఫోన్ చేసి అని. అంతకుముందు అదే ఆంధ్రజ్యోతిలో తను టెలిఫోన్ చేశాడు, నేనే మాట్లాడలేదు, బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతానని చెప్పి ఆంధ్రజ్యోతిలో వచ్చింది చాలా రోజులు. అంటే ఈయన ఏదో భయపడిపోయినట్టు జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏదో కంగ్రాచులేట్ చేద్దామని తాపత్రయపడినట్టు, రేవంత్ రెడ్డి నాకు టైం లేదని పక్కన పెట్టినట్టు ఒక కథ అల్లి దాన్ని ప్రచారం చేసింది ఆంధ్రజ్యోతి.
ఇప్పుడేమో నన్ను మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్ను కంగ్రాచులేట్ చేయలేదు, మరి ఆయన ఉద్దేశం ఏంటో తెలియదు అని ఏడుపు మొహం పెట్టుకుని వాపోయాడు ఆంధ్రజ్యోతి ఛానల్లో ఒక ముఖ్యమంత్రి. అసలు అంతకంటే దిగజారుడు ఇంటర్వ్యూ ఒక ఛానల్స్లో, ప్రైవేట్ ఛానల్స్లో ఒక ముఖ్యమంత్రి ఎప్పుడు చేయలే. ఆ విధంగా పక్క ముఖ్యమంత్రి మీద పడి ఏడవటం అంటే అది నిజంగా విడ్డూరమే. ఈ రోజున అది కాకుండా తన ముఖ్యమంత్రిని మర్చిపోయి రమ్మను, ఆ రోజున వచ్చాడు తుపాకులు తీసుకుని పోలీసులతో, ఈరోజు రమ్మను నా సంగతి చూపిస్తాను అంటాడు. అంత వివేకం కూడా, మినిమం వివేకం కూడా లేకుండా మాట్లాడటం, వీధి రౌడీలాగా మాట్లాడటం చూస్తుంటే ఈయన ఇంతకాలం పనిచేసి కూడా ఆ స్థాయికి చేరుకోలేడేమో. ఎందుకంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు సంచులు మోసాడు కాబట్టి అదే యావలో ఉన్నాడు. ఈ రోజున ఎందుకంత రెచ్చగొట్టే పరిస్థితి మాట్లాడాడు? ఆయన సొంతంగా మాట్లాడంటే అది కూడా డౌటే. రేవంత్ రెడ్డి అంత సొంతంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని రెచ్చగొట్టాలి, రెచ్చగొట్టి బజార్లోకి ఈడ్చాలి, ఆయన కనుక రియాక్ట్ అయితే దాన్ని సొమ్ము చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అనుకున్న చంద్రబాబు నాయుడు తన శిష్యుడి చేత ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నాడు, నానా తిట్లు తిట్టిస్తున్నాడు, మర్చిపోతున్నాడు. ఈయన ముఖ్యమంత్రిని కూడా మర్చిపోయి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. దీని వెనక మళ్ళీ ఆన్ చేసేది, ఆపరేట్ చేసేది చంద్రబాబు నాయుడు. లేదా రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ పోలీసులు అక్కడ పంపించే పరిస్థితి లేదు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు అక్కడ ఉండే పరిస్థితి లేదు, అది సాల్వ్ అయిపోయింది ఆ ఇష్యూ. ఎందుకని మాట్లాడుతున్నాడంటే చంద్రబాబు నాయుడు రెచ్చగొట్టడానికి, తను ఏదో చాలాసార్లు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశాడు, జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టబడలేదు. షర్మిలను పంపించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నాడు, అయినా కానీ ఆయన ప్రశాంతంగా ఉన్నాడు, శాంతంగా ఉన్నాడు, ఆయన పని ఏదో ఆయన చేసుకుంటున్నాడు, ఆయన పబ్లిక్గా వచ్చి మాట్లాడుతున్నాడు, ప్రజలందరూ ఆయనకు నీరాజనాలు పడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి. అందుకని ఇది లాభం లేదు, షర్మిల మాట ఎవరు వింటలేదని చెప్పి రేవంత్ రెడ్డిని వదిలాడు. ఇవన్నీ కూడా బహుభూమని అరుస్తున్నాయి. అయినా ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు వీళ్ళందరూ మాటలు తప్పితే చేతలో ఏమీ ఉండదని. మనకు ఆ రోజున గుర్తుండే ఉంటుంది, ఓటుకు నోటు విషయంలో ఇష్టం వచ్చినట్టు తిట్టుకున్నారు కేసీఆర్ అన్న చంద్రబాబు నాయుడు, నేను ఎంత చూస్తాం అయిపోయాను అని. చివరికి ఏమీ జరగల. ఎవరికాలు సర్దుకున్నారు, ఎవరికి అందాల్సిందో వాళ్ళకి అందింది. చంద్రబాబు నాయుడు ఆయన కోరిక ప్రకారం అక్కడి నుంచి తన్ని తగలేశారు, తెలంగాణ నుంచి కరకట్టకి వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ కేసు పైకి రాకుండా వాళ్ళు చూసుకున్నారు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే ఆయన మిత్రులు. కాబట్టి ఇద్దరికీ లాభం చేకూరింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నష్టపోయినా కానీ ఎదనకుండా ఊరుకున్నారు. కాబట్టి ఈ రోజున రేవంత్ రెడ్డి అరిసినంత మాత్రాన అక్కడ ఒరిగేదేమీ లేదు. ఆయనకు తెలుసు ఆయన కెపాసిటీ ఏమిటో. అయినా చంద్రబాబు నాయుడు అరవమన్నాడు కాబట్టి అరుస్తున్నాడు ఆయన రేవంత్ రెడ్డి.
దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే చంద్రబాబు నాయుడికి వచ్చే ఎన్నికల్లో దేని మీద మాట్లాడాలో సబ్జెక్ట్ అనేది తెలియదు. కొంతసేపు ఏదో కోడికత్తి అన్నాడు, కొంతసేపు డాక్టర్ సునీత అన్నాడు, ఇప్పుడు షర్మిలను తీసుకొచ్చాడు. షర్మిల ఏమో ఇష్టం వచ్చినట్టు నేను ఇక్కడే పుట్టాను, మొన్నటిదాకానేమో నా కర్మక్షేత్రం తెలంగాణ అని చెప్పి మాట మార్చి మొత్తం అక్కడ గుడారం ఎత్తేసేసి ఈ రోజున నా కర్మక్షేత్రం ఇక్కడ, నేను పుట్టినిల్లు ఇది, నేనన్ను మా అన్నయ్య ఒకే హాస్పిటల్లో పుట్టాము, ఒకే నర్సు పుర్రు పోసింది, మా మూతి ముడ్డి ఆవిడ దుడిసింది ఆ నర్సు అని ఈ రోజున పబ్లిక్ మీటింగ్లో షర్మిలమ్మ మాట్లాడుతుంది. అదంతా ప్రజలకు అవసరమా? మీకు ఎవరు ఆ రోజున విజయమ్మకు పురుడు పోసారో ఇవన్నీ అవసరమా? అది పబ్లిక్ కావాల్సిందా? నీవు ప్రజల గురించి ఏం చేస్తావు, నీ పార్టీ ఏం చేస్తుందో మాట్లాడు. కాంగ్రెస్ ఒక జాతీయ పార్టీ, జాతీయ పార్టీకి ఒక రాష్ట్రానికి అధ్యక్షురాలివి. పురంధేశ్వరి అట్లాగే మాట్లాడుతుంది, జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు అయింది అర్థం పర్థం లేకుండా. ఆయన చంద్రబాబు నాయుడు ఆయన మరిది కాబట్టి సరే మాట్లాడుతున్నావు, మరి నీకేమైంది? నీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, అయినా సరే చంద్రబాబు నాయుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది దెందులూరు మీటింగ్లో 100కి 100% నిజమే. వీళ్ళందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద కాలు దువ్వుతున్నారు. ఈ కాలు దువ్వటానికి ఎవరు, వీళ్ళు ఎవరైనా పనికొచ్చే వాళ్ళ? రేపొద్దున వీళ్ళకి ఏమైనా ఓట్లు వేస్తారా ప్రజలంటే ఎవరికి వేయరు. కానీ చంద్రబాబు నాయుడు కాలు దువ్వమన్నాడు, చంద్రబాబు నాయుడు తిట్టమన్నాడు, కాబట్టి మేము తిడుతున్నాం అనేది ప్రజలకు అర్థమైపోతుంది. చంద్రబాబు నాయుడు ఎందుకు తిట్టమన్నాడు, మీరు ఎందుకు తిడుతున్నారు, చంద్రబాబు నాయుడు మాట వినవలసిన అవసరం మీకేముంది అని కనుక ఆలోచిస్తే ఏముంటుంది ఆలోచన? ఆయన డబ్బులు ఇస్తూ ఉంటాడు, పార్టీకి ఇస్తాడా, ఇండివిజువల్గా ఇస్తాడో, అది ప్యాకేజీలో అది వేరే సంగతి, అది అందరికీ తెలిసిన విషయమే. ఎట్లా ఇస్తున్నాడో అది అనవసరం ప్రజలకి. కానీ అది ఆశ చూపి ఇంతకుముందు 500 కోట్ల క్రితం సార్ 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 500 కోట్లు ఇచ్చినాడని అందరికీ తెలిసిపోయింది. ఆ రోజున కాంగ్రెస్కి ఒక్క సీటు గెలవలేదు. చంద్రబాబు నాయుడు 23 దగ్గర ఆగిపోయాడు. కానీ ఏదో కుక్కకి ఆ తోలు నాకే వ్యవహారం మారినట్టు, ఎముకలు కొరికే అలవాటు మారినట్టుగా ఈయనకి చంద్రబాబు నాయుడికి ఎందుకనో ఆ డబ్బులు ఇచ్చి కొనాలి, డబ్బులు ఇచ్చి లోపరుచుకోవాలి, డబ్బులు ఇస్తే నేను ఏమన్నా చేయగలను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అది ఒక్క దన్నుతో ఈయన రాజకీయం చేయాలనుకోవటం ఎంతకంటే దురదృష్టకరం ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకంటే ఈయన ఆంధ్రప్రదేశ్కి అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ కాబట్టి.
ఏమీ తెలియని, అసలు రాజకీయం అంటే తెలియని, సమాజం అంటే అర్థం కాని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈయనకి చీఫ్ అడ్వైజర్. ఇద్దరూ కలిసి రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడతారు, రాష్ట్ర ఉద్యోగస్తుల గురించి మాట్లాడతారు, వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలంటారు, వీళ్ళ జీతాల కోసం మన ప్రభుత్వం ఉందా అని కామెంట్ చేస్తాడు రాధాకృష్ణ ఒక ముఖ్యమంత్రితో. ఏది ఏమైనా మనం ముఖ్యమంత్రిగా గెలవాలి, ముఖ్యమంత్రికి గెలిస్తేనే మనం ఏమైనా చేయగలం, కానీ లేకపోతే మనం ఏం చేయలేం, మన వల్ల కాదు. రాజధాని అడ్డం పెట్టుకుని ప్రజలను దోచుకోవాలన్నా ఏమైనా మనం ముఖ్యమంత్రి పదవి కావాలి. కాబట్టి నోరు మూసుకుని ఏదో ఒకటి యాక్ట్ చేసి మనం ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రయత్నం చేయాలి అని ఆయన రాధాకృష్ణకి ఒక ముఖ్యమంత్రి ఒక ఛానల్లో అధిపతికి సలహా ఇస్తాడు. సో ఈ విధంగా గూడుపుటాన్ని మనం పబ్లిక్ అందరికీ చూసాం. కానీ ఈ రోజున ఒక ముఖ్యమంత్రి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు చెప్పినట్టేని ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రిని సంబంధం లేకపోయినా కామెంట్ చేయటం, కాలు దువ్వటం, రమ్మనమని పోలీసులను తుపాకులు తీసుకుని అనటం ఎంత నీచ స్థాయిలో ఉంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు, కేసీఆర్ ఇద్దరు తిట్టుకున్న దానికంటే ఇంకా అధమ స్థాయిలోకి పోయింది ఇది. కానీ దీనికి రియాక్ట్ అవ్వకుండా గౌరవంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక మంచితనం అనుకోండి, పాపులారిటీ అనుకోండి, ఆ పెద్దరికం అనుకోండి, చిన్నవాడైనా అందరికీ తెలిసిపోయింది. ప్రజలకు ఏం కావాలో దాని మీద దృష్టి పెడతారు కానీ అనవసరమైన కీచులాటలో వెళ్ళడు. అనవసరమైన కీచులాటకి వెళ్ళి రెచ్చగొట్టి ఆయన ఏదైనా తప్పు మాట్లాడించో తప్పు చేయించో దాని గురించి లబ్ధి పొందుదామని తహతహలాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ఒక ముఖ్యమంత్రిగా అయ్యాడు కాబట్టి, ఒక జాతీయ పార్టీ తరఫున అయ్యాడు కాబట్టి ఆయన కూడా ఇప్పటికైనా నేర్చుకుంటే బెటర్. ఏది ఉచితం ఏంటి, అనుచితం ఏంటి, దేని గురించి ఏ విధంగా మాట్లాడాలా, అది సందర్భం అవునా కాదా, దాని మూలంగా ఈరోజు ఏమైనా ఉందా లేదా. నీకు కేసీఆర్ని విమర్శించటం విమర్శించుకో. జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్ చుట్టం కాదు, రేవంత్ రెడ్డి చుట్టం కాదు, ఇద్దరు ఒకటే. పక్క ముఖ్యమంత్రికి గౌరవం ఇస్తాడు. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ కూడా, ప్రైమ్ మినిస్టర్కి నమస్కారం అంటే పెద్దోడుగా ఒక ప్రధానమంత్రిగా గౌరవిస్తాడు, మాట్లాడతాడు. ఎందుకంటే ప్రధానమంత్రి ఈ రోజున అన్నీ మారిపోయినాయి. జీఎస్టీ తప్పితే ప్రత్యేకంగా రాష్ట్రానికి ఏం ఆదాయం లేదు. ఒక విధంగా చూస్తే అందరు ముఖ్యమంత్రులకి ఈరోజు శక్తిహీనులు అయిపోయారు. ఇంతకుముందులాగా కాదు, నెహ్రూ ఉన్నప్పుడు, ఇందిరాగాంధీ ఉన్నప్పుడులాగా ముఖ్యమంత్రులు కాదు ఇప్పుడు. కాబట్టి ఈ రోజున ప్రజల కోసం అని చెప్పి తను కొంచెం తగ్గి ఒగ్గి ఎప్పుడు డిమాండ్ చేయాలో డిమాండ్ చేస్తూ తన పని చక్కబెడుతున్నాడు, తను ప్రజలకు సేవ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అక్కడ రెచ్చగొడుతున్నారు, అక్కడ ఊడిగం చేస్తున్నావు నువ్వు ప్రధానమంత్రికి, నువ్వు ఎందుకు ఎదురు తిరగవు నువ్వు అని. ఎదురు తిరగగా వచ్చేదేమిటి? ఆయన ప్రతిసారి మొన్నటికి మొన్న మనం చూసాం, షర్మిలమ్మ కూడా ఎప్పుడైనా ఒక్కసారైనా అడిగావా ప్రత్యేక ప్రతిపత్తి గురించి అని. ఎన్నిసార్లు అడిగాడు? మీటింగులు ఎన్నిసార్లు పబ్లిక్గా వినేటట్టు అడిగాడు? ప్రైమ్ మినిస్టర్ కూర్చుని ఉండగా ఇది పెండింగ్ ఉన్నది, ఇది సాల్వ్ చేయండి అని అడుగుతున్నాడు. ప్రతిసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా అది గుర్తు చేస్తూ ఉన్నాడు. నేను ఇట్లా గుర్తు చేస్తూనే ఉంటాను ఇచ్చిందాకా అని పబ్లిక్గా చెప్పాడు. ఇంత చేస్తున్నా కానీ ఒక్కసారి అడిగేవా అని అంటున్నారు. ఇంతకంటే పచ్చి అబద్ధం ఏముంటుంది? కాబట్టి రాజశేఖర రెడ్డి కూతురని చెప్పుకుంటున్న షర్మిల కూడా ఇంత పచ్చి అబద్ధాలాడి జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టాలని చూస్తూ ఉంది. కానీ ఇవన్నీ తెలిసిన జగన్మోహన్ రెడ్డి చాలా కూల్గా శాంతంగా దీని వెనుక ఎవరున్నారో గ్రహించి తన రాజకీయాన్ని నడుపుతూ ఉన్నాడు, తన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. అందుకనే ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు. ప్రజల్లోకి రాలేదు, నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నావు, ఏదో గేమ్స్ ఆడుకుంటున్నావు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన తెలుగుదేశం వాళ్ళు ఈ రోజున ఆయన ప్రతి సభకి వెళ్ళటం, మాట్లాడటం చూస్తూ ఉంటే, వచ్చిన జనాలను చూస్తూ ఉంటే వాళ్ళకి చెమటలు కారిపోతూ ఉన్నాయి. మొన్నటికి మన దెందులూరు మీటింగ్లో వచ్చిన విషయాన్ని చూసి దాని గురించి మాత్రం మాట్లాడట్లేదు. కాబట్టి తెలుగుదేశం వాళ్ళకి ఇటువంటి చూసినప్పుడు ఏదో తమ మీటింగులకి ఏదో జనాలు వచ్చినట్టు, ఈయన మీటింగ్కి ఏదో రానట్టు చూపిస్తున్న తప్పితే లైవ్లో చూస్తున్న ప్రజలకు అర్థమైపోతుంది ఎవరి మీటింగ్లో జనాలు వస్తున్నారు, ఎవరి మీటింగ్ జనాలు లేరు, ప్రజలు ఎవరి తరపున ఉన్నారు అని, ప్రజలు ఎవరి పరిపాలనని కావాలనుకుంటున్నారు అని. కాబట్టి ఎన్ని ఎత్తులు జిత్తులు వేసినా ఈ విధంగా ముఖ్యమంత్రుల్ని, పాత ముఖ్యమంత్రుల్ని, లేకపోతే ఇంతకుముందు 2019 తీసుకొచ్చినట్టు కాశ్మీర్ ముఖ్యమంత్రిని, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రుల్ని తీసుకొచ్చాడు కదా, అపోజిషన్ లీడర్ని, కాంగ్రెస్ వాళ్ళని ఏకం చేసి ఏకం చేసి చివరికి అడ్రస్ లేకుండా పోయాడు. కానీ ఆయన కొత్త ఆలోచనలు లేవు కాబట్టి ఏదో పైకి చెప్పుకున్నట్టు విజనరీ విజనరీ అని చాటింపు చేసుకుంటాడు తప్పితే లోపల అసలు అంతా ఖాళీ కాబట్టి, ఆలోచనలు లేవు కాబట్టి ఈ రోజున ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం తప్పితే దాంట్లో ఏమీ నిజం లేదని ప్రజలు గ్రహిస్తున్నారు. కాబట్టి రాబోయే ఇంకేమి ఆయన దగ్గర ఉన్న ఏమీ లేవు, ఇంకే విధంగా రెచ్చగొడతాడు, ఇంకే విధంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఎన్నికల సమయం నోటిఫికేషన్ వచ్చేటప్పటికి ఆయన పరిస్థితి ఏమిటి? అసలు 175 మంది తనతో ఉన్న అన్ని పార్టీలు కలిపినా కానీ 175 మంది అభ్యర్థులు నిలబెట్టగలడా?
అనేది కూడా ముఖ్యం. ఎందుకంటే ఆయనకి పోటీ పెట్టి టిక్కెట్లు అమ్ముకునే అలవాటు చంద్రబాబు నాయుడుది. ఈ రోజున అసలు ఒక్కళ్ళు రావట్లా, పోటీ సంగతి దేవుడు ఎరుగు. మరి ఇంతవరకు పోరాడి ఇంతవరకు అక్కడ ఇక్కడ ఖర్చు పెట్టి వాళ్ళ వీళ్ళని ఖర్చు పెట్టి చివరి టిక్కెట్లు అమ్ముకునే స్థితి రానప్పుడు చంద్రబాబు నాయుడు మానసిక స్థితి ఏమిటో ఉంటుందో ప్రజలు ఆలోచించుకోవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లోనే మనకు అవన్నీ కూడా అర్థమవుతాయి.